Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామంలో, పవిత్రమైన నామంలో మీ అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరికీ వందనాలండి. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన ప్రభువు, అందరికైనా ప్రభువు అయి ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. ప్రియులార, మరి ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును మనము ధ్యానించటానికి మనము సిద్ధపడి మరి ఉన్నాము. మరి నేనైతే సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా మరి ఉదయమే వినండి వాక్యాలు, మధ్యాహ్నం సాయంత్రం కాదండి, ఉదయాన్నే వినండి వాక్యాలు. ఉదయాన్నే దేవుని వాక్యాలు వింటే మీకు క్షేమం కలుగుద్ది ఆ రోజంతా. కొందరు మధ్యాహ్నం పనులైన పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత వాక్యాలు వింటారు. పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత వాక్యాలు వింటారు. సరే, ప్రార్థన మాత్రం చేసుకోండి. వాక్యాలు కూడా ఉదయకాలమునే వినండి, ఉదయమే వినండి. ఎక్కువగా ఉండదండి, జస్ట్ పది నిమిషాల లోపే ఉంటుంది. కాబట్టి ఉదయమే శ్రద్ధగా ఆలోచించి ప్రార్థన చేసుకొని మరి మీ దినచర్యలను ఆరంభించండి. సరే అండి, ఈరోజు మరి మనము ఏంటంటే మొన్న నిన్న మరి జ్ఞాపం చేసుకున్నాం, సృష్టికర్తను జ్ఞాపం చేసుకోమని అనేది, సృష్టికర్తను జ్ఞాపం చేసుకోవడం అనేది జ్ఞాపం చేసుకున్నాము. నిన్నేమో లోతు భార్యను జ్ఞాపం చేసుకోవడం చేసుకోవడం చూసాము. ఈరోజు యేసుక్రీస్తు మరి దేన్ని జ్ఞాపకం చేసుకోమన్నాడో చూద్దామండి. ఏ విషయాన్ని జ్ఞాపకం చేసుకోమన్నాడో చూద్దాం. చూడండి, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిది ఇరవై చదువుతాను. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడి. దేన్ని? ప్రభు బల్లను ఆచరించమంటున్నాడు, ఆచరించమంటున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. కొందరికి జ్ఞాపకమే రాదు, ప్రభు బల్ల అనే జ్ఞాపకమే తట్టదు. మట్టి బుర్రలు ఉంటాయి, కొన్ని మట్టే ఉంటాయి బుర్రలో. నేను ఎవరిని ఏమనట్లేదండి, తిట్టాడు కోపం అంటే నేను కొందరికి చెప్పి చెప్పి గొంతు చించుకొని చెప్పి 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 నా గొంతు పడిపోయింది.
కొందరు ఈ కళ్ళైతే అనుభవాలతో చెప్తున్నాను, కొందరైతే ప్రభు వల్ల ఉంది అన్నట్టు కొందరు నెగ్లెక్ట్, అశ్రద్ధ చేసేవారు, వచ్చినా కూడా మధ్యలోనే అర్జెంట్ ఫోన్లు వచ్చాయనంటే వెళ్ళిపోయేవారు ఉన్నారు కదా. అంటే అనుభవపూర్వకంగా చెప్తున్నాను, ప్రభు బల్లను నిర్లక్ష్యం చేస్తే నిన్ను దేవుడు నిర్లక్ష్యం చేస్తాడు, జాగ్రత్త. ఏమన్నాడు ప్రభు? నన్ను జ్ఞాపకం చేసుకున్నటకే దీన్ని చేయుడి. దేన్ని? ప్రభు బల్లని. మీకు టపీ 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 కొన్ని మాటలు అని చెప్తాను, టకా టక టకా టక. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండులో ఉంటుందండి. అపోస్తుల వాళ్ళందరూ బోధల్లో ఒక బోధ, బోధల్లో ఒక క్రమము ఏంటంటే రొట్టె విరుచుట యందు అక్కడ మూడు వేల మంది రక్షింపబడి సంఘంలో చేర్చబడ్డారు. వాళ్ళందరూ వీరును అపోస్తులను వీరందరూ నూట ఇరవై మందిని వీరందరూ కూడా రక్షింపబడ్డారు. వీరందరూ ఎందులో ఉన్నారు? ప్రభు బల్లలో పాల్గొన్నారు, ప్రభు బల్లను ఆచరించారంటే ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపం చేసుకొని మర్చిపోలే. ఇది చేయండి, జ్ఞాపకం చేస్తాడు, ఇది ఇది నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీనిని చేయడని చెప్పిన అన్నాడు కదా. మర్చిపోయారా? రొట్టె విరుచుట మర్చిపోయారా? లేదు. రొట్టె విరుచుట అనేది అపోస్తులు దాన్ని స్థిరపరిచారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రాబోయే తరాలకు బోధించారు, సహవాసాన్ని తెలియజేశారు. ఈ రోజు వరకు ఆ సహవాసంలో మనం ఉన్నాం, అపోస్తుల సహవాసంలోనే ఉన్నాం. రొట్టె అంట నాకు తెలియదు బాబు, నాకు అంటే నాకు తెలియదు, ఎవరు పడితే వాళ్ళు తీసుకున్నారంట. అందుకే అక్కడ రాయబడి ఉంది. ఆ మధ్యలో అంటే కొన్ని ఏళ్ళ క్రితము ఒక ఎక్కడో నేను పేర్లు నాకు తెలియదులే కానీ అంటే చెప్పను, అన్యులకు బాప్టిజం లేని వారికి ఇచ్చారంట, తీసుకున్న వారికి ఇచ్చారంట, ఏవో జరిగాయంట అప్పట్లో. మరి చాలా పాపం కదా, మహాపాపం కదండి, మహాపాపం కదా. ఏసయ్య శరీరం, ఏసయ్య రక్తం పరిశుద్ధమైంది, అది అపవిత్రపరచకూడదు, శిక్ష వచ్చు, శిక్ష. సరే అండి, రెండు నలభై రెండులో ఏముంది? రెండు నలభై రెండులో వాళ్ళు రొట్టె విరుచుట యందు ఉన్నారు. అలాగే అపోస్తుల కాలం ఇరవై ఇరవై అధ్యాయము ఏడవ వచనంలో అక్కడ రాయబడింది ఏంటంటే, వారు ఆదివారమున వారు ఆదివారమున రొట్టె విరుచుట యందు వారు కూడుకున్నారు, అంటే బల్లలో పాల్గొన్నారు. ఇరవై అధ్యాయము ఏడవ వచనంలో. మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడులో కూడా మరి రాయబడి ఉన్నాయండి. అక్కడ పది అలాగే పద్నాలుగులో కూడా రాయబడి చదవండి, తర్వాత చదువుకోండి. రోమీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఐదో వచనంలో, కొలస్సీ ఒకటి ఇరవై నాలుగులో కొన్ని మాటలు మాత్రం నేను ఒక రెండు మాటలు నేను చదివిస్తానండి. మొదటి కొరింథీ పన్నెండు ఇరవై ఏడు చదివిస్తాను. మొదటి కొరింథీ పన్నెండు పన్నెండు ఇరవై ఏడు శ్రద్ధగా ఆలకించండి. అయి అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయములై ఉన్నారు. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి, యేసయ్య శరీరం అంటే ఏంటో తెలుసా అండి? సంఘంతో కూడా పోల్చబడింది కదండి, సంఘంతో కూడా పోల్చబడింది. ఆయన శరీరం అంటే ఆయన సంఘం. వింటున్నారండి? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పది నాలుగులో పది నాలుగులో కూడా మూడులో పదిమూడులో కూడా మొదటి కొరింథీ పదిమూడులో అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించారు. ఏంటి ఆత్మ సంబంధమైన ఆహారం అంటే? ఇది రొట్టె. ఆత్మ సంబంధమైన విషయంలో ఇవన్నీ కొత్త నిబంధనలు వచ్చేసరికి ప్రతిదీ ఆత్మ సంబంధంగానే మనము అర్థం చేసుకోవాలి. ఆత్మ సంబంధమైందే. పాత నిబంధనలు చూస్తే శరీర భౌతిక సంబంధమైంది. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయము పానము చేసిరి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆత్మ సంబంధమైనది ఏంటండి? గొప్పలకు ఒక రొట్టె, పేదలకు ఒక రొట్టె ఇస్తామండి మందిరంలో. అందరికి ఒకటే శరీరం, ఒకటే శరీరం, ఒకే శరీరం అందరి కొరకు, ధనికుల కొరకు, పేదల కొరకు, విద్య లేని వారి కొరకు, ఉన్నవారికి, ఉన్నవారు లేని అందరి కొరకు ఒక్క ఆ ఒక్కటే ఆ ఒక్క శరీరమే శ్రమపడింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. అలాగే హెబ్రీ పన్నెండు పదమూడు పన్నెండు చదివిస్తానండి. యేసు రక్తము ఏం చేస్తుంది? యేసు రక్తం అని చూద్దాం. పన్నెండు పన్నెండు వచ్చాను, పదమూడు పన్నెండు. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై, ఏంటంటే తన స్వరక్తము చేత ప్రజలను ఏం చేస్తుందట? ఏం చేస్తున్నాడట? పరిశుద్ధపరుస్తుంది. ఆయన స్వరక్తము, ఆయన రక్తము మనలను పరిశుద్ధపరుచుద్ది. దేంట్లో నుండి అండి? ఎందులో నుండి? పాపములో నుండి, పాపపు రొచ్చులో, దరిద్రంలో, మురికిలో పడి ఉన్న మానవాళిని పరిశుద్ధపరిచే రక్తం యేసు రక్తము. మహిమ కలుగునగాక, హల్లెలూయా. యేసు రక్తం ఏం చేస్తుందో చెప్తాను. ఒకటి, నిన్ను పరిశుద్ధపరచుద్ది, నీ ప్రతి పాప నుండి పవిత్రపరిచి నిన్ను శుద్ధి చేసుద్ది, శుద్ధి చేసుద్ది. నువ్వు శుద్ధ అవుతావు, నువ్వు శుద్ధ అవుతావు. నిన్ను కడుగుద్ది, నీ హృదయాన్ని కడుగుద్ది, నీ ఆలోచన కడుగుద్ది, నీ చూపును కడుగుద్ది, నీ గుండెను కడుగుద్ది, పూర్తిగా నీ పాపలన్నింటిని కడిగి వేస్తుంది. రెండవది ఏంటంటే నిర్గమకాండంలో ఉంటుందండి, పన్నెండు పదమూడులో ఉంటుంది. పన్నెండు నిర్గమకాండము పన్నెండు పదమూడులో ఉంటుంది. అక్కడ ఏడాది మగపిల్లను, ఏ మేకపిల్ల కానీ గొర్రెపిల్ల కానీ వధించి పస్కా పస్కా జరుపుకోవాలి. దాని రక్తాన్ని తీసి ఇంటి మీద జల్లుకోవాలి. అంటున్నారండి. ఆ రక్తపు మరకలు ఉంటాయి చూడండి, ఆ రక్తపు ద్వారబంధాల మీద ఏంటండి, ద్వారబంధాల మీద రుద్దుకోవాలి. అంటే చల్లుకోవడం, అట్లా రుద్దుకోవాలి. దాన్ని చూసి సంహార దూత దాటి వెళుతూ ఉంటుంది, ఇంటిలోకి ప్రవేశించదు. అంటే అది నీకు కాపుదలగా ఉంటుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిన్ను కాపాడుద్ది యేసు రక్తం. Praise the lord, హల్లెలూయా. ఏమన్నా అర్థమవుతుంది కదండి? అంటే ప్రభు వల్ల ఆయన వచ్చు వరకు, నేను వచ్చు వరకు దీన్ని చేయుడని రాయబడింది గ్రంథంలో. కొందరు అలస్ ఆలస్యం చేస్తారు, అలసత్వము కొందరికి. కొందరు అశ్రద్ధ చేస్తూ ఉంటారు, అశ్రద్ధ చేస్తారు. ఎప్పుడో ఒకసారంట, ఎప్పుడో గుడ్ ఫ్రైడే రోజు తీసుకుంటారంట, ఈస్టర్కు గుడ్ ఫ్రైడే, ఆ శ్రమల రోజునే తీసుకుంటారంట కొందరు. మరి ఏంటి అదేంటి క్రమం నాకు తెలియదు. ప్రతి ఆదివారం ప్రతిరోజు కూడుకున్నారు కదా, ప్రతిరోజు యేసయ్య శ్రమలను, యేసయ్య శిలువ శ్రమలను జ్ఞాపం చేసుకున్నారు. ఆయన ఆయన క్రమాన్ని బల్లను జ్ఞాపం చేసుకున్నారు, బల్లను ఆచరించారు. దాన్ని ఏం చేశారు? ఆ క్రమాన్ని ఆదివారానికి మార్చుకున్నారు. ప్రేమిటి వారులారా, సంవత్సరంకి ఒకసారి మరి బల్లను ఆచరించేవారు ఉన్నారంట. కాదు సుమి, యేసు క్రీస్తు యొక్క శిలువ శ్రమలను నీవు ప్రతిరోజు జ్ఞాపం చేసుకోవాలి. ప్రతి నెల ప్రతి నెల మందిరాల్లో ఉంటుంది కదా, మొదటి ఆదివారమే కానీ రెండో ఆదివారం కానీ ప్రతి నెల ఉంటుంది. ఆ ప్రతి నెల బల్లలో నీవు కనబడాలి, కనబడాలి, ఆయన జ్ఞాపం చేసుకోవాలి. Praise the Lord, hallelujah. God bless అండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధుడగు నాయన, నీకు స్తోత్రం. ఈ వాక్యాలు విన్న ప్రియులను సిద్ధపరచండి.
ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని ప్రభా మీరు సెలవిచ్చారు. మరి శిష్యులు అపోస్తులు స్థిరపరిచారు. ఆ స్థిరపరిచిన ఆ క్రమాన్ని ఎదుగో ఎదుగో ఈ రోజు వరకు, ఇప్పటి వరకు ఇంకా ఇంకా కొనసాగుతూనే ఉంది ప్రభా. మేము అశ్రద్ధ చేయకూడదు ప్రభా. బల్లలో మేము క్రమంగా ఆచరిస్తూ రొట్టె విలువను, రక్తం విలువను, ద్రాక్షరసం విలువను, ప్రభు శరీరము రక్తం విలువను తెలుసుకున్నాం. తండ్రి నీకు స్తోత్రం. మేము అశ్రద్ధ చేయకుండా ప్రభా భయభక్తులతో పాల్గొనే కృపను మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you. May God bless our India. Praise the Lord. అందరికీ వందనాలండి. Praise the Lord.